Karimnagar జిల్లా చిగురుమామిడి మండలంలోని రామంచ గ్రామంలో 2 రోజుల పాటు ఉర్సు ఉత్సవాలను దర్గా నిర్వాహకుడు మొహమ్మద్ కరీం ఖాన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహించారు. జిల్లాలోనే రెండో అతిపెద్దదిగా పేరొందిన ఈ దర్గాను ఉర్సు ఉత్సవాలకు విద్యుత్ బల్బులతో, పూల మాలలతో అద్భుతంగా ముస్తాబు చేశారు. దర్గాలో ఈ నెల 10న రాత్రి నుండి 11న తెల్లవారుజాము వరకు నర్రా వేణుగోపాల్ రెడ్డి ఇంటి నుండి గంధం తీసుకొని ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ర్యాలీగా దర్గా వద్దకు చేరుకున్నారు. ఈ ర్యాలీలో మండలంలోని వివిధ గ్రామాల నుండే కాకుండా పలు ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దర్గా వద్ద పెద్ద ఎత్తున హాజరైన భక్తుల కోసం అన్నప్రసాద కార్యక్రమంతో పాటు అన్ని ఏర్పాట్లు చేసినట్లు కరీం ఖాన్ తెలిపారు. ఉర్సు ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. సందల్ ఊరేగింపులో పలు ప్రదర్శనలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. 2 రోజుల పాటు జరిగిన ఉర్సు ఉత్సవాలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మొహమ్మద్ కరీం ఖాన్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫరీద్ బాబా, జిలానీ, అఫ్జల్ ఖాన్, లడ్డు, షారూక్, ఇమ్రాన్, నవీన్, నవాజ్, అజీజ్ ఖాన్, సిద్దంకి రాయమల్లు, కాతా తిరుపతి, రాచకొండ సంపత్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम। सैयद शाह अब्दुल रहमान ख़ादरी जंग शहीद रहमतुल्लाह अलैह का कल रामंचा ग्रामम में उर्स मुबारक हुआ, जो गोपाल रेड्डी साहब के घर से दरगाह शरीफ का संदल निकला, जो रात में बाद फजर गुस्ल शरीफ, फिर इसके बाद शाम में बाद मगरिब के लंगर और शाम सब हिंदू मुसलमान सब भाई मिलके, ये आजू बाजू के जो भी गाँवों से है, सब लोग मिलके आए हैं दरगाह शरीफ को, सब लंगर। उसके बाद रात में 10, 11, 10:30, 11 बजे फिर रेड्डी साहब, एन गोपाल रेड्डी साहब के घर से संदल शरीफ निकला, वहाँ से रस्तों से गुजरते हुए करीब रात में 2:30-3 बजे तक दरगाह शरीफ को इख्तिताम हो गया संदल। फिर उसके बाद अल्हम्दुलिल्लाह सब प्रोग्राम माशाअल्लाह अच्छा हुआ। और ये दरगाह शरीफ को एक 3 एकड़ ज़मीन है, जो दरगाह शरीफ डेवलपमेंट नहीं है कुछ भी, इधर पीछे भी है कुछ भी, जो भी ज़ाहिरीन आते उन लोग को सहूलत दरगाह शरीफ को कुछ भी नहीं है। हम मिनिस्टर साहब से अदबन गुजारिश कर रहे कि ये दरगाह शरीफ को ख़ास एक नज़र में रख के इसको डेवलपमेंट के लिए एक 3-4 करोड़ रुपए फंड्स दे के इसको दरगाह शरीफ को डेवलपमेंट करना। इसलिए ज़ाहिरीन जो भी आ रहे हैं उनको सहूलत नहीं है। गांव वाले भी, ये जो भी आजू बाजू के जो भी गांव वाले हैं सब मिलके, जो ग्रामम के लोग भी है, रामंचा के बड़े लोग, उन लोग भी साथ में खड़े के काम कर रहे। उन लोग भी बहुत परेशान हो रहे कि अरे हम कुछ भी नहीं कर सक रहे ये दरगाह को, मतलब जो भी ज़ाहिरीन आ रहे, कुछ भी हम यहाँ कुछ भी सहूलत नहीं है। फिर भी इंशाअल्लाह ये पुरानी दरगाह है सैयद शाह अब्दुल रहमान ख़ादरी जंगे शहीद रहमतुल्लाह अलैह की, एक कई सौ साल से संदल निकल रहा, इसको कुछ भी मतलब डेवलपमेंट के लिए फ़ंड नहीं है। वही ये संदल से हम एक पैगाम दे रहे हैं मिनिस्टर साहब को।
రామంచ గ్రామంలో దాదాపుగా కొన్ని వందల సంవత్సరాల నుండి దర్గా నిర్మితమైనటువంటి ఈ రామంచలో పురాతనం నుండి ఎన్నో ఎన్నో విధాలుగా ఇక్కడ డెవలప్మెంట్ లేక ఈ నర్రా గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో కొనసాగుతున్నటువంటి దర్గా సందల్ కార్యక్రమము ప్రతి సంవత్సరము ఒకసారి సందల్ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సందల్ కార్యక్రమం జరగడానికి కొద్దిగా వసతులు లేనందువల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుండి, చుట్టూ మండలాల నుంచి కూడా వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి, వస్తుండ్రు. చాలా వరకు ఇక్కడ ఉన్నటువంటి ఈ దర్గా పూజారి కరీంభాయ్ గారు ఎంత కష్టపడి దీనిని ముందుకు తీసుకుపోదామన్నా కానీ డెవలప్మెంటు సాధ్యమైతలేదు. దయచేసి మన రాష్ట్ర ప్రభుత్వం నుండి మన మంత్రి గారైన పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ దర్గాకు తమారు కృషి చేయాలని, ఇక్కడ ఉన్నటువంటి దర్గాకు 3 ఎకరాల భూమి ఉంది, దానిలో సత్రాలు, ధర్మసత్రాలు నిర్మించి చుట్టుపక్కల కాంపౌండు నిర్మించి మా ఇక్కడ ఉన్నటువంటి రామంచ ప్రజల మన్ననలు తమరు పొందాలని మా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాము. దయచేసి ప్రజాప్రతినిధులు మరియు మంత్రి గారు దీని మీద చాలా చొరవ తీసుకొని ఈ డెవలప్ కార్యక్రమం కొరకు మీ ఆధ్వర్యంలో మీరు మా ఊరికి ఈ దర్గాకు సహకరించవలసిందిగా మీకు చాలా రుణపడి ఉంటామని మా రామంచ గ్రామ ప్రజల తరపున, ఈ పూజారి కరీంభాయ్ తరపున, మా రామంచ ఈ దర్గా నిర్మితమైనటువంటి నర్ర గోపాల్ రెడ్డి తరపున కూడా మేము మీకు విన్నవించుకుంటున్నాము.
రేపు రేపు రాను రాను చాలా పెద్ద పవిత్రంగా కొనసాగుతుందని ప్రజలే వాళ్ళ దృష్టిని ఇక్కడికి మరలించినారు. కాబట్టి మీరు కొంచెం మీ పెద్ద మనసుతోటి దీనికి డెవలప్మెంట్ కార్యక్రమానికి మనసు ఇప్పించగలరని తమరికి మనవి చేయుచున్నాం. సిద్దంకి రాజమల్లు, రామంచ.